132వ కీర్తన 9వ వచనం చదువుదాం. నీ యాజకులు నీతిని వస్త్రము వలె ధరించుకొందురుగాక, నీ భక్తులు ఉత్సాహగానము చేయుదురుగాక. 16వ వచనములో దాని యాజకులకు రక్షణను వస్త్రముగా ధరింపజేసేదను, దానిలోని భక్తులు బిగ్గరగా ఆనందగానము చేసేదరు. 149 5వ వచనం, భక్తులు ఘనత నుండి ప్రహర్షించుదురుగాక, వారు సంతోషభరితులై తమ పడకల మీద ఉత్సాహగానము చేయుదురుగాక అన్నాడు. భక్తులలో ఉండేటువంటి రెండవ లక్షణము, ఈ లక్షణం కలిగి ఉంటేనే భక్తులు వారు. ఏంటంటే వారు ఉత్సాహగానము చేస్తారు, ఆనందగానము చేస్తారు. ప్రహర్షించుట అంటే సంతోషిస్తూనే ఉంటారు. ఉత్సాహగానము చేసెదను, ఘనపరచెదను యేసయ్య నామమును. హల్లెలూయా యెహోవా రాఫా, హల్లెలూయా యెహోవా షమ్మా, హల్లెలూయా యెహోవా ఈరే, హల్లెలూయా యెహోవా షాలోమ్ కదా. ఉత్సాహంగా గానం చేస్తారు వాళ్ళు ఎప్పుడు కూడా. నిరాశ లోయలో ఉండరు ఎప్పుడు. ఉత్సాహంగా ఆనందగానం చేస్తూ దేవునికి స్తోత్రం చేస్తూ ప్రహర్షిస్తారంట. ప్రహర్షించుటంటే అధికమైన ఆనందముతో వాళ్ళు నవ్వుతూనే ఉంటారంట, నవ్వుతూనే ఉంటారు. వారి నోటి నిండా ఎప్పుడు కూడా నవ్వే ఉంటుంది. ఎప్పుడు కూడా దేవుణ్ణి వారి ముందు పెట్టుకుంటారు, ఆయన బట్టి సంతోషగానం చేస్తారు. అందుకే ఎక్కడ పాట పాడినా మనుషులు దృష్టి పెట్టుకోకండి. దేవుని దృష్టిలో నేను ఉన్నాను, దేవుడు నన్ను చూస్తున్నాడు, దేవుని కోసం నేను ఆనందగానం చేస్తున్నాను, దేవుని కోసం నేను స్తుతిగానం చేస్తున్నాను, దేవుని కోసం ఉత్సాహంగా పాడుతున్నాను అనేటువంటి ఆలోచనతో మనం ఎప్పుడు కూడా ఏం చేయాలి? పాడాలి, ప్రార్థించాలి, వాక్యాన్ని చదవాలి, స్తుతి ఆరాధన చేయాలి. ఎందుకంటే నీకు ఒక పేరు పెట్టాడు దేవుడు, భక్తుడు అని పెట్టాడు, లేక భక్తురాలని పేరు పెట్టేశాడు. కాబట్టి తన భక్తులు ఎప్పుడు కూడా ఉత్సాహగానము చేస్తూ ఆనందగానము చేస్తూ ప్రహర్షిస్తారు. ఉదాహరణకి మనము దావీదు మందసాన్ని తీసుకుని వస్తున్నప్పుడు ఆయన నాట్యం ఆడాడు. ఆయన నాట్యం ఆడుతూ ఆ మందసాన్ని తీసుకుని వచ్చినప్పుడు తన భార్య అయినటువంటి డాష్ ఎవరు? మీకాలు. Very good. మీకాలు ఏం చేసిందంట? ఎగతాళి చేసిందంట. చెప్పుకోవడానికి దేవుని ఇష్టానుసారుడైనటువంటి ఇశ్రాయేలు జాతికి 12 గోత్రాలకి రాజైనటువంటి ఆ యొక్క దావీదు భార్యనే కానీ, అంతకుముందు రాజ్య పరిపాలన చేసినట్టు సౌలుకు కుమార్తెనే కానీ, రాజకుమార్తెనే కానీ, తన జీవితంలో సంతోషిస్తున్నటువంటి దైవజనుణ్ణి, సంతోషిస్తున్నటువంటి తన భర్తను చూసి ఇంకా సంతోషించవలసిన దానికి బదులుగా తను ఏం చేసింది? ఎగతాళి చేసిందంట, అపహాస్యం చేసిందట. అందుకోసమే ఆమె బ్రతికినంత కాలం ఆమెకు పిల్లలు లేకుండా చేశాడు దేవుడే.
పిల్లలు లేకుండా చేశాడు. జాగ్రత్త, మనము దేవుని కొరకై ఉత్సాహగానము చేయాలి, ఉత్సాహంగా ప్రహర్షించాలి. కొంతమంది ఉత్సాహంగా చప్పట్లు కొట్టినా, ఉత్సాహంగా పాడిన వాళ్ళకెళ్ళి ఇట్లా చూస్తుంటారు. ఏంది ఆశ్చర్యం? నీకు ఆ ఉత్సాహం రాదా? నీకు ఆ ఉల్లాసం రాదా? నీకు ఆ సంతోషం రాదా? రాకలా చూస్తున్నావా, లేకపోతే తిక్కోడు అనుకొని చూస్తున్నావా? జాగ్రత్త. ఉత్సాహ గానం చేస్తారు భక్తులు. మందిరంలోనే కాదు, నీ ఇంటిలో అయినా, నువ్వు పని దగ్గరైనా, నువ్వు ఎక్కడున్నా సరే గాక, ఎక్కడున్నా సరే గాక నువ్వు ఉత్సాహగానము చేస్తావు, నువ్వు ప్రహర్షిస్తావు, నీ అంతరంగంలో సంతోషం ఉంటుంది. అంతే, దేవుని కార్యాలు జ్ఞాపకం చేసుకుంటావు. కాబట్టి ఉత్సాహగానం చేస్తారు, సంతోషగానం చేసి ప్రహర్షిస్తారు తన భక్తులు.